కారోబార్ ప్రభాకర్ ను కొట్టిన వారిని వెంటనే, కారోబార్ ప్రభాకర్ ను కొట్టిన వారిని వెంటనే. కారోబార్ ప్రభాకర్ ను కొట్టిన వారిని వెంటనే, కారోబార్ ప్రభాకర్ గారిని కొట్టిన వారిని వెంటనే.
ఇంకా డిశ్చార్జ్ కాలేదు, ఎంసీ రావాలి నాకు. ఎంసీ అయితేనే రిమాండ్ ఉంటుంది. ప్రొసీజర్ ఫాలో కావాలి కదా, మెజిస్ట్రేట్ తీసుకోండి కదా. ఏదో ఒకటి చెప్తున్నా, అదే చెప్తున్నా. ఎంసీ వినండి, ఆ ఇద్దరు కూడా నైట్ రైట్ మంచి మళ్ళీ వీడియో తీస్తున్నారు. సీరియస్ కాదు, మనం కాదు, వాళ్ళు ముందు ఊకే లేపకు, అర్థమైందా? కరెక్ట్ మాట్లాడు రమేష్. ఇనో రమేష్, ఇనో, కెమెరాలు ఉన్నాయి, నువ్వు ఉన్నావు, నువ్వు 11 గంటలకు ఉన్నావు ఇక్కడనే. 11 గంటలకు ఉన్నావు. అరే
ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
ఎందుకు ఇంత మాట్లాడు కదా, ఇంత మాట్లాడు కదా, కూర్చో. అమ్మా ఎన్నో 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 ఏంటి ప్రాబ్లం ఏంటి? న్యాయం చేయరు, న్యాయం చేయరు మీరంటారు, న్యాయం చేయాలంటే మీరంటారు.
లేకపోతే మేము అవుతామమ్మా, మమ్మల్ని ఆగమంటారా? అరే మీరు పోయి పోలీసు స్టేషన్ పట్టుకోండి, ఇక్కడ మాకు ప్రాబ్లం ఉన్నది. మీ భూములకు మీరు కొట్లాడుకోవాలి కానీ మమ్మల్ని ఆపితే మేమేటు పోతాం?
కేసు పెట్టినాము, డిశ్చార్జ్ రాకేష్ మాట్లాడినా,
మీకేం ప్రాబ్లం అవుతుంది? మాది మాకాడ పని ఉంది, ఆడ పెద్ద పంచాయతీ వాళ్ళ పానాలు వెళ్ళిపోతాయి అక్కడ.
ఎక్కడ పడాలి?
ఆడ మా పంచాయతీ మాకున్నది.
రాజకీయ నాయకుడు కథ కాదు.
జైలు పోతాడు, జైలు పోతాడు, జైలు పోతాడా? జైలు పోతాడు.
భారత సత్తవ్వ దరఖాస్తు మీద ఒక కేసు చేయడం జరిగింది. దాని గురించి ఫిర్యాదుదారులు మరియు గ్రామస్తులు కొంతమంది పోలీసుల వద్దకు వచ్చి వాళ్ళు నమోదైన కేసును న్యాయం చేయాలని చెప్పేసి ఎస్ఐ గారిని కోరడం జరిగింది. దాని మీద పటిష్టమైన విచారణ జరిపి దానిలో దోషులు ఎవరున్నారో వాడి మీద కఠిన చర్యలు తీసుకొని ఆ ఫిర్యాదుదారు న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. దాంతోపాటు దండపల్లి ప్రాంత ప్రజలకు తెలియజేయగా ఎలాంటి ఇష్యూస్ అయినా కూడా పోలీస్ దృష్టికి తీసుకురావాలి. అదేవిధంగా ఫిర్యాదుదారులు ఎవరైనా వారి సమస్యలు ఉంటే నేరుగా అధికారులు కలిసి చెప్పుకోవాలి తప్పించి మధ్యవర్తుల ప్రమేయంతో కానీ మరే విధంగా కానీ.